21వ శతాబ్దపు అత్యంత ప్రమాదకరమైన ప్రశ్న పార్ట్ 4లో మనం చూసాం. శాస్త్రం అణువుల లోపలికి వెళ్ళింది, భూమి గడప దాటింది. కానీ ఇప్పుడు శాస్త్రం అడిగిన ప్రశ్న మరింత భయంకరం: మనిషిని మార్చవచ్చా? ఇదే ప్రశ్నతో 21వ శతాబ్దపు శాస్త్ర విప్లవం ప్రారంభమైంది. ఇప్పుడు యుద్ధం ప్రకృతితో కాదు, మనిషి తనతోనే. Artificial Intelligence, యంత్రాలకు ఆలోచన. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నది ఎవరు? AI. Artificial Intelligence అంటే మనిషి ఆలోచన విధానాన్ని యంత్రాల్లో కాపీ చేయడం. Machine learning, neural networks, deep learning ఇవన్నీ మన మెదడును అనుకరించే ప్రయత్నాలు. AI ఇప్పుడు నేర్చుకుంటుంది, నిర్ణయాలు తీసుకుంటుంది, చిత్రాలు, పాటలు, మాటలు సృష్టిస్తుంది, వ్యాధులను గుర్తిస్తుంది. కానీ ప్రశ్న, యంత్రం ఆలోచిస్తే అది మనిషేనా? ఇక్కడే తత్వశాస్త్రం అండ్ సైన్స్ కలుస్తాయి. AI భయం మరియు అవకాశాలు. AI వల్ల క్యాన్సర్ ముందే గుర్తించవచ్చు, రోడ్డు ప్రమాదాలు తగ్గవచ్చు, అంతరిక్ష మిషన్లో సురక్షితం కావచ్చు. కానీ ఉద్యోగాలు పోవచ్చు, యుద్ధాల్లో స్వయంచాలక ఆయుధాలు. నియంత్రణ తప్పితే AI అది మంచిదో చెడ్డదో కాదు, దిశ మనిషి నిర్ణయించాలి. జెనెటిక్స్, దేవుడి కోడ్ మన చేతిలో. మన శరీరంలో ప్రతి కణం లోపల ఒక కోడ్ ఉంది, DNA. ఇది మన కళ్ల రంగు నుండి మన ఆరోగ్య వరకు నిర్ణయిస్తుంది. ఇప్పుడు శాస్త్రం ఈ కోడ్ని చదవడమే కాదు, మార్చగలుగుతుంది. ఈ టెక్నాలజీ పేరు CRISPR. క్రిస్పర్తో ప్రింటెడ్ జన్యు వ్యాధులు తగ్గవచ్చు, క్యాన్సర్ చికిత్స సాధ్యమవ్వచ్చు, వారసత్వ లోపాలు తొలగించవచ్చు. కానీ పర్ఫెక్ట్ బేబీ ఎంపిక చేస్తే, తెలివి, ఎత్తు, శక్తి అన్నీ డిజైన్ చేస్తే, ఇక్కడ శాస్త్రం నైతికత ముందు నిలబడింది. విశ్వ ఆరంభాన్ని చూస్తున్న కళ్ళు. మనిషి ఇప్పుడు విశ్వం పుట్టిన క్షణాన్ని చూడాలని ప్రయత్నిస్తున్నాడు. దీన్ని సాధ్యం చేస్తున్నది James Webb Telescope. ఇది 13 బిలియన్ సంవత్సరాల వెనక్కి చూస్తుంది. మొదటి నక్షత్రాలు ఎలా పుట్టాయో చెబుతుంది. మనం ఒంటరిగా ఉన్నామా అనే ప్రశ్నకు దగ్గర చేస్తుంది. ఇది కేవలం టెలిస్కోప్ కాదు, ఇది కాలయంత్రం. మార్స్ తదుపరి అడుగు. మనిషి తర్వాతి అడుగేంటి? మార్స్. రోవర్లు ఇప్పటికే తిరుగుతున్నాయి, కాలనీ ప్లాన్లు సిద్ధమవుతున్నాయి. ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది మానవ చరిత్రలో తదుపరి అధ్యాయం. భూమి ఒకరోజు ప్రమాదంలో పడితే మరో గ్రహం మన ఇల్లవుతుందా? అసలైన ప్రశ్న. వార్తల్లో ఇప్పుడొక ప్రచారం ఉంది, Alyssa Carson అనే మహిళ మార్స్కు వెళ్తుందని. కానీ ఇప్పటి వరకు Alyssa Carson మార్స్కు వెళ్లడం లేదు. అలాగే ఆమెకు అధికారిక Mars మిషన్ అసైన్మెంట్ కూడా లేదు. చిన్నప్పటి నుంచి మార్స్కు వెళ్లాలని కల. నాసా రిలేటెడ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లో పాల్గొంది. బ్లూబెర్రీ అనే నిక్నేమ్తో ప్రసిద్ధి. ఆమె పబ్లిక్ టాక్స్ లో చెబుతుంది, నేను మార్స్ మీద అడుగుపెట్టే మొదటి మనిషి కావాలని. ఆమె నాసా ఆస్ట్రోనాట్ కాదు, నాసా ఆస్ట్రోనాట్ కార్ప్స్ లో సభ్యురాలు కాదు, నాసా ఫ్యూచర్ Mars మిషన్ క్రూగా ఎంపిక కాలేదు. ఆమె ట్రైనింగ్ అండ్ ఎడ్యుకేషన్ స్పేస్ ఫీల్డ్లో ఉంది, కానీ అఫీషియల్ ఆస్ట్రోనాట్ డెసిగ్నేషన్ లేదు. భవిష్యత్తులో అవకాశం ఉందా? మార్స్ మిషన్లు ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉన్నాయి. నాసా మరియు SpaceX భవిష్యత్తులో మార్స్కి మనుషులను పంపే ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడు Alyssa Carson లాంటి యువ ఆస్పిరెంట్స్ కు అవకాశం రావచ్చు. కానీ ఇప్పటికీ అది కన్ఫర్మ్డ్ కాదు. Alyssa Carson ఇప్పటి వరకు మార్స్కు వెళ్లలేదు. వన్ వే Mars మిషన్ అఫీషియల్ గా లేదు. కానీ ఆమెకు మార్స్ మీద అడుగు పెట్టాలని బలమైన కల ఉంది. కానీ మనం AI సృష్టించాం, DNA మార్చాం, విశ్వాన్ని చూసాం. కానీ ఇంకా సమాధానం లేని ప్రశ్న, చైతన్యం అంటే ఏమిటి? మెదడు కణాల సమూహం. కానీ నేను అనే భావన ఎలా వచ్చింది? ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఎలా అనుభూతిగా మారాయి? ఇది శాస్త్రానికి ఇంకా రహస్యం. ఫ్యూచర్ సైన్స్, ఆశా భయం. 21వ శతాబ్ద శాస్త్రం దేవుడిలా శక్తి, పిల్లల్లా బాధ్యత. అణుశక్తి మనకు నేర్పింది, శక్తి ఉంటే ప్రమాదం కూడా ఉంటుంది. AI, Genetics మరియు స్పేస్ ఇవి మన భవిష్యత్తు నిర్ణయిస్తాయి. కానీ అసలు నిర్ణయం శాస్త్రం మనల్ని రక్షించవచ్చు లేదా నాశనం చేయవచ్చు. అది శాస్త్రం మీద కాదు, మన మీద ఆధారపడి ఉంటుంది. Part 5 నుంచి నేర్చుకోవాల్సిందే: శాస్త్రం తటస్థం, నైతికత అత్యవసరం, బాధ్యత లేకపోతే ప్రమాదం. భవిష్యత్ మన చేతుల్లోనే ఉంది. గుహల్లో నక్షత్రాలు చూసిన మనిషి ఈ రోజు నక్షత్రాలను సృష్టించే స్థాయికొచ్చాడు. అణువులను చీల్చాడు, DNAను ఎడిట్ చేశాడు, యంత్రాలకు ఆలోచన నేర్పాడు. కానీ ఒక్క ప్రశ్న మాత్రం మారలేదు: మనం ఈ శక్తికి అర్హులమేనా? శాస్త్రం మన చేతిలో ఉంది. ఇప్పుడు నిర్ణయం మనదే. శాస్త్రం మనల్ని అణువుల్లోకి తీసుకెళ్లింది, అంతరిక్షం దాటి భవిష్యత్తు చూపించదే. కానీ ఈ ప్రయాణం ఇక్కడితో ముగియదు. మీ ఒక్క లైక్, మీ ఒక్క కామెంట్ మాకు తరువాతి వీడియో చేయడానికి సపోర్ట్ ఇస్తుంది. మీ ఆలోచన కామెంట్లో రాయండి. అలాగే ఒక్క లైక్, మరిన్ని ఇలాంటి విజ్ఞాన వీడియోల కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి.